సీఎం చంద్రబాబు రేపు ఎల్లుండి ఏలూరు, కడప జిల్లాలో పర్యటించనున్నారు. వడ్లమానులు బీసీ వర్గాల ప్రజలను కలవనున్నారు. ప్రజావేదిక వద్ద పబ్లిక్ తో సీఎం మాట్లాడనున్నారు. రేపు సాయంత్రం ఒంటిమిట్టలో కోదండరాముడికి సీఎం పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సీతారామ కళ్యాణ మహోత్సవానికి ముఖ్యమంత్రి పాల్గొనున్నారు. సీఎం చంద్రబాబు రేపు ఎల్లుండి ఏలూరు, కడప జిల్లాలో పర్యటించనున్నారు. వడ్లమానులు బీసీ వర్గాల ప్రజలను కలవనున్నారు. ఎస్, దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Sindhu. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు కూడా ఏలూరు, కడప జిల్లా పర్యటనకు వెళ్తున్నారు. రేపు ఉదయం పది గంటలకు ఆ ప్రత్యేక హెలికాప్టర్ లో చంద్రబాబు నాయుడు మొదట ఏలూరు జిల్లా అగిరిపల్లి మండలం బొడ్లపా వడ్లమాను గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ పది గంటల ఇరవై నిమిషాలకు చేరుకున్నాక అక్కడ స్వాగతం స్థానిక ప్రజాప్రతినిధులు కూడా అతనికి స్వాగతం పలుకుతారు. స్థానిక మంత్రి కొలుసు ఐఎన్పేర శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆధ్వర్యంలో కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రాక కోసం కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు ఉదయం పదిన్నర గంటల ప్రాంతంలో కూడా అక్కడ స్థానిక బీసీ వర్గాల ప్రజలతో అక్కడ వాళ్ళు పనిచేసే ప్రదేశంలోనే వాళ్ళతో సీఎం వాళ్ళతో భేటీ అవుతారు. వాళ్ళ నుంచి వాళ్ళ కష్టసుఖాలను కూడా తెలుసుకుంటారు. వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకొని వాళ్ళకు సమస్యలకు సమస్యపై సానుకూలంగా స్పందిస్తారు. దాని తర్వాత కూడా పదకొండున్నర గంటలకు అక్కడ ఒక సభ ఏర్పాటు చేస్తారు. ఆ సభలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారు. సభను ఉద్దేశించి కూడా ప్రసంగిస్తారు. దాని తర్వాత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒంటి గంటకు పార్టీ కార్యకర్తలు కూడా స్థానిక నాయకులు నాయకులు TDP నేతలతో కూడా భేటీ అవుతారు. దాని తర్వాత తిరిగి మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో హెలికాప్టర్ లో సీఎం చంద్రబాబు నాయుడు తిరిగి విజయవాడ ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. అయితే మధ్యాహ్నం మళ్ళీ తిరిగి మూడున్నర గంటల ప్రాంతంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక విమానంలో కడప కడపకు బయలుదేరి వెళ్తారు. సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో కడప ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. అక్కడ దాని తర్వాత కూడా అక్కడ ఒంటిమిట్ట టీటీడీ గెస్ట్ హౌస్ చేరుకున్నాక సాయంత్రం ఐదు గంటలకు ప్రాంతంలో రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నర గంటల ప్రాంతంలో ఒంటిమిట్ట కోదండరామస్వామికి సంబంధించిన ఏదైతే బ్రహ్మోత్సవాలు కొనసాగుతున్నాయో అక్కడ స్వామి వారికి ఒంటిమిట్ట కోదండరామ రామ స్వామి వారికి కూడా సీఎం ప్రభుత్వం తరఫున కూడా పట్టు వస్త్రాలు అలాగే తలంబ్రాలు కూడా సమర్పిస్తారు. సాయంత్రం రేపు ఆరు గంటల నలభై నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటలు కూడా అక్కడ సీతారాముల కళ్యాణోత్సవంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొని స్వామివారికి పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. దాని తర్వాత స్వామివారికి సీఎం చంద్రబాబు నాయుడు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు కూడా సమర్పిస్తారు. దాని తర్వాత తిరిగి టీటీడీ గెస్ట్ హౌస్ కు చేరుకున్నాక సీఎం చంద్రబాబు నాయుడు రేపు రాత్రి అక్కడే ఒంటిమిట్ట సమీపంలో టీటీడీ గెస్ట్ హౌస్ లో బస చేస్తారు. ఎల్లుండి మళ్ళీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో అక్కడ కడప ఎయిర్పోర్ట్ కూడా ప్రత్యేక విమానంలో తిరిగి విజయవాడకు చేరుకుంటారు. Sindhu.
Right, thank you Srinivas.